సూర్యుడు ఎక్కడున్నాడు? నీటిలోనా? అలా తాదాత్మ్యమే చెప్పాలమ్మా. నీటిలో లేడు, మీరు పిలిచి చూపించచ్చు, చూడరా నేను అంత నాతో వాదిస్తావు కానీ నీటిలో సూర్యుడు చూడని చూపిస్తే కనబడుతుంది, నీటిలో కనబడుతూ. కానీ ఎక్కడున్నాడు సూర్యుడు? నీటిలో ఉన్నాడు. నీటిలో ఉన్నాడని సత్యమే, కానీ అసలు సత్యమేది? పైన ఉన్నాడు. ఇప్పుడు నీటిలో సూర్యుడు స్పార్క్ ఉందా? సూర్యుడు ఒక పార్ట్ ఉందా నీటిలో? సూర్యుడికి పార్ట్ ఉందా? పార్టే లేదు. పార్ట్ దేనిది? కొండది, నీటిది పార్ట్. పార్ట్గా ఉన్న పార్ట్లో సూర్యుడు ప్రతిఫలించగానే సూర్యుడికి కూడా నువ్వు పార్ట్ అంటున్నావు. పిచ్చినాయన, అక్కడికి ఆయన ప్రకాశించినా అది అంశ అనుకోకు, అది ప్రతిబింబముగా చైతన్యం ఇస్తున్నాడు. నీటికి వెలుగు వేడి ఎలా సూర్యుడు ఇస్తున్నాడో ఈ మనస్సుకి ప్రాణానికి బుద్ధికి వెలుగునిస్తున్న పరమాత్మకుడున్నాడు. వాడు కొండలో సూర్యుడు పరిమితం కానట్లే శరీరానికి పరిమితుడు కాడు. అది ఆత్మ. కానీ ఆత్మ దృష్టితో నువ్వే నేను, సర్వవ్యాపకుడు నువ్వే నేను. జీవదృష్టితో నీ అంశని, అంటే నీటి దృష్టితో చూస్తే నీ అంశని, దేహ దృష్టితో నీ దాసుణ్ణి. ఇందులో ఏది సత్యం చెప్పండి? మూడవదే సత్యం. కానీ అది వెళ్ళడానికి మొదటి నుండి దాటి వెళ్ళాలి కదా. అది మొత్తం మొత్తం ఇదే ద్వైత విశిష్టాద్వైత అద్వైత సమన్వయం ఒక్క శ్లోకంలో చెప్పాడండి. ఇందులో ఏదీ కాదనలేదు. దేహదృష్టి అన్నంత వరకు నువ్వు దాసుడివే, తెలుసుకో. అందుకే అహం బ్రహ్మాస్మి అనే వాక్యం అనుభవానికి రానంత వరకు చెప్తే వాడు నాలుగు కోసేయాలన్నారు శంకరులు, తెలుసా? అకృత్వా వృత్తి విలయం అజ్ఞాత్వా బ్రహ్మమవ్యయం అహం బ్రహ్మాస్మి యో బ్రూయాత్ తస్య జిహ్వాం వికర్తయేత్ అన్నాడు ఇక్కడ. అంటే ఇంద్రియ ప్రవృత్తుల్ని మనసులో లయం చెయ్యనంత వరకు, ఇంద్రియములు నేను, ప్రపంచము నేను, ఇవి నావి అనే భావం అణగిపోనంత వరకు నువ్వు జీవుడివే. అప్పుడు భగవంతుడిని ఆరాధించాలి, కర్మలు చేయవలసిందే. ఇవి అణగిపోయిన తర్వాతే అహం బ్రహ్మాస్మి అనాలి. ఇవి అణగనంత వరకు నువ్వు అహం బ్రహ్మాస్మి అన్నావా నీ నాలుగు కోసేయాలన్నారు. అలాగని కత్తిరి పట్టుకు తిరగద్దు. దీని అర్థం ఏంటంటే ఏ స్థాయిలో ఏ మాట్లాడాలో తెలియాలండి ఇక్కడ. అంతకు ఒక ఆయన అన్నాడు, రమణ మహర్షికి ఇవేవి పట్టవండి. ఎవరికి? అది చెప్పారు కదా, నాకు పడతాయి. ఎందుకంటే రమణులకి నీ వెహికలు పట్టదు, నీ సూటు పట్టదు. ఆయన స్థాయి ఏమిటి, మన స్థాయి ఏమిటి? కనుక వాళ్ళు ఆరూఢులు. ఆరు రోగులు ఏంటంటే అదొకటి ఉందని తెలుసుకుని దానికోసం ప్రయత్నిస్తూ, ఎందుకంటే గమ్యంలో ఇల్లు ఉంటుంది, ఇల్లు ప్రయాణం చేయదు. ఇంటి వైపు మీరు కారులో వెళ్తున్నారు, ఇల్లు ప్రయాణం చేయదు కనుక నేను ప్రయాణం చేయనని కూర్చుంటే వెళ్ళలేవు ఎప్పటికీ. కానీ ప్రయాణం చేసే కారు ఎంతవరకు ప్రయాణం చేస్తుంది? ప్రయాణం చెయ్యని ఇంటి వరకు వెళ్తుంది. అందుకే మనం కూడా ఆ వెళుతున్నప్పుడు కారుని జాగ్రత్తగా చూసుకోవాలి లేదా? ఇంటికి వెళ్ళే వరకు కారు క్షేమంగా ఉండాలి. అలాగే పరమార్థం పొందే వరకు ఈ శరీరాన్ని ధర్మాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ విచారణ చేసుకోవాలి.
ఇది తెలిస్తే మొత్తం ద్వైత విశిష్టాద్వైత అద్వైత సమన్వయం అయిపోయింది కదా. ఇది చెప్పాడు ఈ మహానుభావుడు. అది చెప్పగానే అప్పుడు స్వామి సంతోషించి, నాయనా నువ్వు ఇంకా బ్రహ్మసూత్ర భాష్య రచనకి అర్హుడవి అన్నాడు. ఇక్కడ అర్హత వచ్చిందనే విషయం తేల్చడానికి చెప్పాడు, పరీక్షించడానికి కాదు, తేల్చడానికి. రెండుకి చాలా తేడా ఉంది. నువ్వు పరివీరుడు అయ్యేవో లేవో తెలుసుకోవాలని వచ్చాను అనలేదు ఆయన, నువ్వు అర్హుడివి అన్నాడు అంతే. ఇక్కడ అది ఇప్పుడు ప్రత్యక్షంగా అందరికి కనబడింది. ఇలా స్పష్టంగా ఇది దేహము, అది బ్రహ్మము, అదే ఆత్మస్వరూపమని పరిపూర్ణమైన వివేకం అనుభవం ఎవరికి ఉంటుందో వాడు మాత్రమే అది రచన చేయగలడు గనక నువ్వు చెయ్యాలి. నువ్వు ఇప్పుడు ఎటువంటి వాడివంటే అస్మదాది పదవీమభజస్త్వం, నువ్వు నాతో సమానుడివి అన్నాడు ఇక్కడ చూడండి. అది గొప్ప విషయం. ఎలాగో ఆయన స్వరూపమేనా, ఆయన అవతారమేగా, అది సరిపోయింది. నీ తపస్సు ఏమిటి అనేది వాళ్ళ తెలిసింది. శోధితాతవ తపోధన నిష్ఠ, నీ తపోధన నిష్ఠ ఇప్పుడు స్పష్టమైంది. కాబట్టి నువ్వు ఇప్పుడు బయలుదేరి బాదరాయణుడు రచించిన బ్రహ్మసూత్రములకు, తత్పూర్వ ఉపనిషత్తులకు, తదనంతరమైన భగవద్గీతకు భాష్య రచన చేయి. ఎక్కడ చెయ్యాలి అంటే తిన్నగా బదరికాశ్రమానికి వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పాడు ఇక్కడ. ఎందుకండి బదరికాశ్రమానికి పంపించాడు? ఏదో ఉంది అందులో రహస్యం. గంగాయమునియోర్ మునిభ్యశ్చ నమః. గంగాయమునుల నడుమ ప్రాంతమైన బదరికాశ్రమ పరిసరాలు ఏవైతే ఉన్నాయో అవి నరనారాయణ మహర్షులు తపస్సు చేసిన చోటు, తపస్సు చేస్తున్న చోటు, తపస్సు చేయబోయే చోటు కూడా. అది శాశ్వత నరనారాయణ ధామం. అది అన్ని విద్యలు అక్కడ ఆశ్రయించుకుంటాయి. అందుకే వేదవ్యాస భగవానుడు కూడా పురాణ విద్యని, వ్యాస వేద విభాగాన్ని, భాగవతాది రచనల్ని అక్కడే చేశాడు ఆయన. అక్కడ శాస్త్రములు రక్షింపబడుతుంటాయని పురాణములు చెప్తున్నాయి. అంటే ఈ యుగంలో కలియుగం విజృంభిస్తున్న కొద్దీ శాస్త్రములు గ్రహించగలిగే పవిత్రులు ఉండరు, యోగ్యులు ఉండరు. అందుకే విద్యలు అపహరింపబడతాయి. అపహరింపబడతాయి అంటే అంతర్ధానం అవుతాయి. అవి అక్కడ రక్షింపబడతాయి అని పురాణములు చెప్తున్నాయి. ఇక్కడ ఎక్కడ? బదరికాశ్రమంలో. మళ్ళీ యోగ్యులు వచ్చినప్పుడు బయటకు వస్తాయి. అక్కడ రక్షింపబడుతున్న శాస్త్రములు, ఋషులు అక్కడ ఉంటారు, ఎప్పుడూ ఉంటారు. అక్కడికి వెళ్ళి చెయ్యని చెప్పాడు. అందుకే వ్యాసులు అక్కడే చేశారు. ఎందుకంటే తను రచించింది ప్రమాణమవునా కాదో చెప్పడానికి ఇది పెద్దలు ఉంటారు కదా. అందుకే మంచి పుస్తకం రాసుకుని తానే ముందు మాట ఒకటి రాసుకుని నా భూతో నభవిష్యతి అని ఒక టైటిల్ ఇచ్చేసుకుంటే అదేమవుతుందండి? దానిలో ఎవరు మహాత్ములో వాడు పరిశీలించి బాగుందంటే అవుతుంది. ఆ మహాత్ములు అక్కడ ఉన్నారు, అక్కడికి వెళ్ళి అన్నాడు ఇక్కడ. అందుకే అక్కడ కూర్చునే వ్యాసుడు ఇవన్నీ చేశాడు, నువ్వే అక్కడికి వెళ్ళని చెప్పారు. అది బదరికాశ్రమం. అందుకే మనందరం ఎప్పుడూ బదరికాశ్రమానికే నమస్కారం చేసుకోవాలని సూతులు వారు తెలియజేస్తూ నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం. వాళ్ళిచ్చిన సరస్వతి దేవీం సరస్వతీం, అదంతా మనకిచ్చిన వాడు వ్యాసం. అప్పుడు తతోజయం ఉదీరయేత్ అన్నారు ఇక్కడ. ఇది గొప్ప ప్రధానమైన అంశం. కనుక అక్కడికి వెళ్ళు అని చెప్తే అప్పుడు బదరికాశ్రమానికి వెళుతున్నాడు ఈయన. కర్తృత్వ శక్తిమధిగమ్య స విశ్వనాథాత్ కాశీపురాన్నిరగమత్వ వికాస భాజ ప్రీత సరోజ ముకుళాదివ చంచరీక నిర్బంధత సుఖమవాపయథా ద్విజేంద్ర. ఆ మహానుభావుడు క్రమంగా బదరికాశ్రమానికి చేరుకున్నారు. అక్కడ వెళ్ళేటప్పటికి ఆయన వయస్సు 12 ఏళ్ళు.
12 ఏళ్ల వయస్సు. సద్వాదశే వయసి తత్ర సమాధినిష్ఠై బ్రహ్మర్షిభిశ్రుతిశిరో బహుధా విచార్య షడ్భిశ్చ సప్తభిః అథో నవభిశ్చ భిన్నైః లేదా ఖిన్నైః భవ్యం గభీర మధురం ఫణతి స్మ భాష్యం. 12 ఏళ్ల వయస్సులో అక్కడున్న సమాధినిష్ఠులైన బ్రహ్మర్షులు అంటే అర్థం ఏంటి? పండితులు అని కాదు, బ్రహ్మమును అనుభవానికి తెచ్చుకోవడమే సమాధి, ఆ సమాధిలో స్థిరపడ్డమే సమాధినిష్ట. కనుక సమాధి అంటే బ్రహ్మానుభవము, అది స్థిరత్వము నిష్ఠ, అది సమాధినిష్ట. ఆ సమాధినిష్టలో ఉన్నటువంటి బ్రహ్మర్షుల వద్దకు వెళ్ళి శృతిశిరోబహుధా విచార్య వేదాంత వాక్యాల్ని వారి సహాయంతో అనేక విధాలుగా విచారణ చేసి ఆ మహానుభావుడు షడ్భిశ్చ సప్తభి 6 7 9 వీటితో బాధపడేవారి దుఃఖాలు పోగొట్టడానికై భాష్యం రచించాడు అన్నారు. ఇక్కడ 6 7 9 వీటితో కలిసిపోయినటువంటి అజ్ఞానాన్ని పోగొట్టేట. 6 7 9తో కలిసిపోవడం అజ్ఞానం. 6 అంటే షడూర్ములు, మంచి పారిభాషిక పదం, శాస్త్ర పదములు. షడూర్ములు అంటే ఆకలి దప్పికలు. అవి దేని ధర్మం? ప్రాణధర్మం. పుట్టడం, పెరగడం, చావడం దేని ధర్మం? శరీర ధర్మం. సుఖం దుఃఖం మనోధర్మం.